హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక లో కాస్ట్ రీజనబుల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడొకటి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది విజయవాడ భవానీపురం స్వాతి రోడ్ అండి, కాంబే రోడ్డు. ఇక్కడ రీసెంట్గా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం కూడా ఇక్కడ పెట్టారు, స్టాచ్యూ అనేది రీసెంట్గా. ఈ సెంటర్ అనమాట, అది శివాలయం సెంటర్ అంటారు ఈ సెంటర్ని. సో ఈ రోడ్డు మనకి వాసవి కళ్యాణమండపం రోడ్డు అండి. ఇది వాసవి కళ్యాణమండపం రోడ్డు. సో చూస్తున్నారు కదా, ఈ రోడ్లో మనకి బ్యాంక్ ఆక్షన్లో ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను. ఈ రెసిడెన్షియల్ జోన్లో రెండు రోడ్ల కార్నర్లో ఉండే ల్యాండ్ అండి ఇది. ఈ రోడ్డు ఫేసింగ్లోనే, వాసవి కళ్యాణమండపం రోడ్డు ఫేసింగ్లోనే ఈ వాటర్ ప్లాంట్కి ముందుగా ఉండే స్థలం అన్నమాట. తూర్పు దక్షిణం కార్నర్లో ఉండే ల్యాండ్ అండి. సుమారుగా 17-53 కొలతల్లో ఉండే 100 గజాల స్థలం అండి ఇది. చూస్తున్నారు కదా, దక్షిణం వైపు 33 అడుగుల రోడ్డు, తూర్పు వైపు 20 అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. 17-53 కొలతల్లో ఉండే 100 గజాల స్థలం ఇది. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ 80,000 రూపాయలు ఉందండి, అంటే దాదాపుగా 80 లక్షల రూపాయలు. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ఫ్లెక్సిబుల్ ప్రైస్గా 67 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఎందుకంటే మీకు ఇది సెమీ కమర్షియల్గా యూజ్ అవుతుంది. వాసవి కళ్యాణమండపం రోడ్డు అనేది అన్ని ప్రైమ్ లొకాలిటీకి దగ్గరగా ఉంటుంది. స్వాతి రోడ్డుకి, హైదరాబాద్ హైవేకి, హౌసింగ్ బోర్డ్ కాలనీకి, సో వీటన్నిటి కూడా మేబీ హైదరాబాద్ హైవే ఇక్కడ నుంచి అర కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుందండి. స్వాతి రోడ్ నుంచి పావు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పక్కనే మీకు దర్గా ఫ్లాట్స్లో కమర్షియల్ ఏరియా ఉంది, పప్పుల యార్డ్ కూడా దగ్గరగా ఉంటుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకాలిటీకి అన్నిటికీ దగ్గరగా ఉంది కాబట్టి మీకు బాగా యూజ్ అవుతుందండి. మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి, రీజనబుల్ రేట్కి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, ఎప్పుడు ఆక్షన్ జరుగుతుందనే ప్రతి విషయం కూడా బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా తీసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాపర్టీని మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసుకుని తీసుకోవచ్చండి. 10% అమౌంట్ అనేది కట్టి ఆర్పీకి ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఎవరైతే హైయెస్ట్ బిడ్ అనేది కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. వాళ్ళు నెక్స్ట్ డే 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి.
రిమైనింగ్ అమౌంట్కి మీకు సుమారుగా 15 రోజుల నుంచి నెల రోజుల టైం ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఓన్లీ ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, independent houses, commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. కమిషన్ అనేది ప్రాపర్టీ వాల్యూని బట్టి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.